తెలుగుదేశం పార్టీ రెబల్ గా కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నట్టు కాకినాడ రూరల్ టీడీపీ నాయకులు పెంకె శ్రీనివాస్ బాబా పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ అశోక్ నగర్లో తన స్వగృహంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గత 10 ఏళ్లుగా టీడీపీలో ముఖ్య పాత్ర పోషించడం జరిగిందని, పార్టీ విధి విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగిందన్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఒత్తిడి వలన కాకినాడ రూరల్ సీటు కాపులకు కేటాయించారని, పార్టీ నుంచి తనకు ఏ విధమైన హామీ లభించలేదన్నారు. ఇప్పటి వరకు పార్టీ పిలుపు కోసం ఎదురు చూశానని చెప్పారు. తన అభిమానులు, అనుచరులు, అనుయాయుల ఒత్తిడి మేరకు 24వ తేదీన సర్పవరం నుండి భారీ ర్యాలీతో ఆర్ఓ కార్యాలయానికి చేరుకుని ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ పోయిట్లు చెప్పారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గాన్ని మోడల్గా తీర్చిదిద్దుతామన్నారు. ఓ నాయకుడుగానే పేదల కోసం గుండె పరీక్షలు, వైద్య శిబిరాలు, శ్రీ కిరణ్ హాస్పిటల్ సహకారంతో కంటి పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. సొంత ఖర్చుతో టీ గార్డెన్స్ ఏర్పాటు చేశామన్నారు. సొంత ఖర్చుతో ట్రీ గార్డెన్స్ ఏర్పాటు చేశామన్నారు. ప్రజా ప్రతినిధిగా గెలిపిస్తే మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ సమావేశంలో పెంకే సత్యనారాయణ, బాబురావు, నాగేశ్వరరావు, అడప వీరభద్రరావు, శీలం సూర్యనారాయణ, శేషగిరిరావు, కొప్పిశెట్టి వెంకటరమణ, స్వర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వచ్చిన పత్రికా విలేకరులు, నా తోటి కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రేపు నేను ఇండిపెండెంట్గా నామినేషను వేయదలుచుకున్నాను. అది సర్పవరం గ్రామం శుభానికేతన్ స్కూల్ దగ్గర మొదలై ఉదయం 10 గంటలకి, 12 గంటలకి ఎంఆర్ఓ ఆఫీస్లో నామినేషన్ పత్రాలు ఇవ్వటం జరుగుతాయి. దీనికి నేను తెలుగుదేశం పార్టీలో గత 10 సంవత్సరాలుగా పనిచేస్తూ, గత 4 సంవత్సరాలుగా నాకే ఎమ్మెల్యే టికెట్ వస్తుందన్న ఒక ఆశతో పార్టీ యొక్క ఆదేశాల మేరకు పార్టీ ఏమి సూచించినా ముఖ్యంగా కింద స్థాయిలో గడప గడపకి తెలుగుదేశం జెండా తీసుకెళ్ళటం జరిగింది. ఇప్పుడు ఆ పార్టీ పెట్టిన కాడి నుంచి బీసీలకే ఇచ్చారు. ఇప్పుడు బీసీలకి మానేస్తాం జరిగింది. దానికి నేను మనస్తాపం చెంది ప్రజలు నా సేవలు తీసుకున్న ప్రజలు మరియు నా తోటి కార్యకర్తలు ఇండిపెండెంట్గా వెయ్యమని అడిగితే నేను తెలుగుదేశం రెబల్ క్యాండిడేట్గా నేను పోటీ చేస్తున్నాను. ఇందులో నా బలం ఏంటంటే నేను గత 15 సంవత్సరాలుగా ప్రజలకి అనేక సేవలు, అవి ఓట్ల కోసం చేసినవి కాదు. ఇదే నేను ఫస్ట్ టైం పోటీ చేస్తాం. ఎప్పుడూ ఓట్లు ఆశించకుండా స్కూల్స్లో 10th class material కానీ, ఇంటర్మీడియట్ మెటీరియల్ కానీ, పిల్లలందరికీ నోట్బుక్స్ కానీ, అలాగే కంప్యూటర్సు, ప్రొజెక్టర్సు, ఇలాగ అనేక సేవలు. పోపలంక హై స్కూల్ ఉందంటే వాళ్ళకి వాటర్ ట్యాంక్ లేదంటే మోటార్లు వేసి వాటర్ ట్యాంక్ కట్టించి పైపులు వేసి మంచినీళ్ళు సదుపాయం. అలా కొంతమంది 9th 10th class పిల్లలకి పగడాలపేటలో ట్యూషన్ సెంటర్ పెట్టిస్తాం. అనేక సేవలు విద్య మీద చేశాను. తర్వాత హెల్త్కి వచ్చినప్పటికీ నేను గుండె ఆపరేషన్లు మెరుగుపరచుకోవాలని, సడన్గా హార్ట్ అటాక్లు వస్తున్నాయి ప్రజలకి, అది వాళ్ళు ముందే స్కానింగ్ చేస్తే మంచి జరుగుతుందని నేను వాళ్ళ గ్రామాలకు వెళ్ళి వాళ్ళకి 2D echo ఈసీజీలు తీసి వాళ్ళకి హార్ట్కి ఇబ్బంది ఉంటే అక్కడే ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్తూ జరిగింది. అంతేకాకుండా కిరణ్ కంటి హాస్పిటల్తో కలిసి నేను కొద్దిగా వాళ్ళకి డొనేషన్ చేసి I camps నేను పెడితే ఫ్రీ I camps పెడతాం జరిగింది. ఇలాగా హెల్త్ మీద చేస్తాం జరిగింది. ఎవరికైనా హాస్పిటల్లో సీరియస్ అయ్యిందంటే, ఒక క్యాన్సర్ వచ్చిందన్నా ఏం వచ్చిందన్నా నాకు చేతనైన సహాయం చేస్తాం. ఎవరైనా భర్త పోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి సహాయం చేస్తాం. అలాగే చెవిటి మిషన్లు ఏమన్నా పిల్లలకి కానీ వృద్ధులకి కానీ చెవిటి మిషన్లు ఇస్తాం. అలాంటి కార్యక్రమాలు ఎండ తీవ్రత తగ్గించడానికి, పొల్యూషన్ తగ్గించడానికి 2000 ట్రీ గార్డ్స్తో మొక్కలేస్తాం జరిగింది. ఈ గ్రామాల్లో ఆ మొక్కల చల్లదనం అనుభవిస్తున్న వాళ్ళు కూడా నా గురించి ఈ రోజుకి చెప్పుకుంటారు. అలాంటి కార్యక్రమాలు అనేక చేశాను. కానీ ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉంటే, నీతి నిజాయితీతో ఉంటే అనేక సేవలు చేయొచ్చు. ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీల్లో పిల్లలకు ఉద్యోగాలు వేయించవచ్చు. అలాంటి నినాదాలతో ముందుకు వచ్చిన నా ఆశలన్నీ నిరాశ అయిపోయి ఇంకా తప్పని పరిస్థితిలో నేను ఇండిపెండెంట్ వేస్తాం జరిగింది. ఇక్కడ కూడా పార్టీలన్నీ బీసీలకి టికెట్ ఇవ్వకుండా కాకినాడ రూరల్ నియోజకవర్గం అన్యాయంగా ఉన్నది. దీనికి బీసీలు అందరూ మనోగారుతో బాధపడుతున్నారు, మనో విధానంతో. దాన్ని నేను గమనించాను. ఈ నెల రోజుల్లో నాకు అనేక ఫోన్లు వచ్చినాయి. వాటిని గమనించి దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, నేను ఇండిపెండెంట్గా వేసి వాళ్ళందరూ సహకారంతో ఎమ్మెల్యే అయితే వాళ్ళు చెప్పినట్టే నడుచుకొని ఒక విధానం తీసుకొద్దాం అని నేను ముందుకెళ్తాం జరిగింది. ఖచ్చితంగా రేపు నామినేషన్ వేస్తాను, ప్రజలతోటే ఉంటాను. మీరందరూ నాకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.